Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ మసాలా అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ సింపుల్గా అయిపోయే ఈ బ్రెడ్ మసాలా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్లోకి రెండు టమాటోస్ తీసుకుందాం. తర్వాత వన్ ఇంచ్ అల్లం, నాలుగు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని వీటిని మిక్సీ పడదాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. అందులో one tablespoon butter add చేద్దాం. మీ దగ్గర బటర్ లేనట్టయితే నెయ్యి లేదా ఆయిల్తోనైనా ఫ్రై చేసుకోవచ్చండి. నేను బటర్ యాడ్ చేశాను. ఇప్పుడు అందులో నాలుగు బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మరీ గట్టి పడనివ్వద్దు, లైట్గా గట్టి పడితే సరిపోతుంది బ్రెడ్ పీసెస్. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో one tablespoon oil add చేద్దాం. అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసి వీటిని ఫ్రై చేద్దాం. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరిగి వేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం మెత్తబడి కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి వేసుకుందాం. ఉల్లిపాయలు మాడనివ్వద్దండి, అలానే మరీ వేయించకూడదు. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేద్దాం. టమాటో పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా వేయించాలి. ఇప్పుడు అందులో half spoon salt, half spoon కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసి మసాలాలు మాడిపోకుండా ఫ్రై చేయాలండి. ఇప్పుడు వన్ స్పూన్ టొమాటో సాస్ కూడా యాడ్ చేయాలి.
ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ కూడా యాడ్ చేద్దాం. ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటికీ ఆ మసాలా అంతా పట్టేటట్టు నిదానంగా కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా బ్రెడ్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కలుపుకున్నాక ఒక రెండు రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర, వన్ స్పూన్ లెమన్ జ్యూస్ కూడా వేసి ఇంకొకసారి నీట్గా కలుపుకొని దించేసుకుంటే వేడివేడిగా బ్రెడ్ మసాలా రెడీ. ఇది స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ భలే టేస్టీగా ఉంటుందండి. ఈజీగా కూడా అయిపోతుంది.